హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో హోటల్ స్టైల్లో సాంబార్ రైస్ రెసిపీ చేస్తున్నాను. ఈ sambar rice recipe 100% lunch box recipe అండి. చేయటం చాలా సులువు, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మన సాంబార్ రైస్ రెసిపీ చేసేద్దాం.
ఇప్పుడు మన సాంబార్ రైస్కి 2 గ్లాసులు రైస్ తీసుకుంటున్నానండి. ఇవి బాస్మతి రైస్ కాదండి, మామూలు మన డైలీ ఇంట్లో తినే రైసే. వీటిని శుభ్రంగా కడిగేసి ఒక అరగంట పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో బౌల్లో మనం ఏ గ్లాస్తో అయితే 2 గ్లాసుల రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ముప్పావు గ్లాసు కందిపప్పు కూడా తీసుకుందామండి. ఇప్పుడు వీటిని కూడా శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఈ కందిపప్పునైతే మనం ఉడికించుకుందామండి. ముందు
మన సాంబార్ రైస్కి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు, ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఈ రెండింటిని దోరగా వేపుకుందాం. ఇప్పుడు అర టేబుల్ స్పూను మెంతులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, ఒక టేబుల్ స్పూను కొబ్బరి పొడి, అలాగే ఒక 4 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు. ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు వేపుకుందాం. స్టవ్ను సిమ్లోనే పెట్టుకోవాలండి. మీకు నేను చాలా వీడియోల్లో మెన్షన్ చేశాను, ఎప్పుడైనా ఇలా మసాలాలు వేపుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మన మసాలా అయితే చక్కగా వేగిందండి. ఇప్పుడు దీన్ని తీసి ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు మన సాంబార్ రైస్కి తాలింపు వేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిలు, ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, ఇందులోనే ఒక 4 ఎండుమిర్చి, ఒక 2 రెబ్బలు కరివేపాకు.
తాలింపు వేగిందండి. ఇప్పుడు మన వెజిటబుల్స్ వేసుకున్నాం. క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు, సన్నగా చీల్చిన పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు నేనైతే
అర కేజీ.
అరకిలో రైసు, ఒక 200 గ్రామ్స్ కందిపప్పు తీసుకున్నానండి. వాటికి సమానంగా నేను ఒక 250 గ్రామ్స్ వెజిటబుల్స్ తీసుకున్నా మొత్తం. మరీ ఎక్కువ వేసినా కూడా బాగోదు. ఈ ముక్కలన్నీ కూడా మనం ముప్పావు కిలో తీసుకున్నాం కాబట్టి 300 గ్రాములు మించకుండా తీసుకోండి వెజిటబుల్స్. అప్పుడే మన సాంబార్ రైస్ అన్నది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట.
కొద్దిగా తగ్గినా పర్లేదు కానీ పెంచకూడదు.
ఈ ముక్కలన్నిటినీ ఒక 2 నిమిషాలు మెత్తబడేదాకా అలాగా మగ్గించుకుందాం. వెజిటబుల్స్ అన్నీ ఒక 2 నిమిషాలు ఇలా మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఈ కందిపప్పుని ఇందులో వేసేద్దాం.
ఉడికి
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, ఒక అర టీ స్పూను పసుపు. మన సాంబార్ రైస్ మంచి ఫ్లేవర్ రావటానికి నా దగ్గర యాలకలు లేవు, అందుకు కాబట్టి పౌడర్ ఉంటే పౌడర్ వేస్తున్నానండి. మీరు యాలకలు కానీ ఉంటే మసాలాలో వేసి తిప్పేసుకోండి.
ఇలా కలుపుకొని
ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ చింతపండు గుజ్జు ఇలా తీసుకున్నానండి, అది ఇందులో వేసేద్దాం. ఇప్పుడు మనం అరగంట క్రితం నానబెట్టుకున్నానండి నేను, శుభ్రంగా కడిగి ఈ రైస్ను కూడా ఇందులో వేసేస్తాను. ఇప్పుడు హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి, అంతేనా?
హాఫ్ కేజీ అంటే 2 గ్లాసులు.
దీనికి మనకి ఎసురైతే కొలత అవసరం లేదు, ఎందుకంటే మన సాంబార్ కొద్దిగా పల్చగా అలా ఉండాలి కాబట్టి మీరు కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది లేదు. నేనైతే దీంతో ఒకటికి 2.5 గ్లాసులు వేస్తున్నానండి. అంటే మీరు ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటారో దాంతో 2.5 గ్లాస్ వాటర్ వేసుకోండి.
ఆన్ చేసి మూసేసి.
ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు మన సాంబార్ రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఇందులో మనం వేపుకొని ప్రిపేర్ చేసి పెట్టుకుని ఈ మసాలా పొడిని కూడా వేసి కలిపేసుకుందాం.
నా దగ్గర ఇంగువ లేదు కాబట్టి వేయలేదండి. మీరు పోపు పెట్టినప్పుడు మామూలుగా ఇంగువ వేసేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మనం మసాలా అంతా వేసాం కదండి, ఒక 2 నిమిషాలు మూత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. మన సాంబార్ రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. చూశారు కదా, మనం వేసిన వెజిటబుల్స్ కూడా చక్కగా ఉడికిపోయి అద్భుతంగా అంటే అద్భుతంగా వచ్చిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. అలాగే జీడిపప్పు కూడా వేసేసుకుందాం. మన సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. చూశారు కదండి, మన సాంబార్ రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. నేను చేసిన విధంగా ఇలాగ చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సూపర్గా వచ్చిందండి మా సాంబార్ రైస్ అయితే. తింటుంటే అంత అద్భుతంగా ఉంది అసలు. ఇది 100కి 100% లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఇదే రెసిపీని మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు అండి. మా దగ్గర అయితే కుక్కర్ లేదు కాబట్టి నేను ఇలా చేశాను. చూశారు కదా ఎంత చక్కగా వచ్చిందో, అద్భుతంగా ఉందండి టేస్ట్ అయితే మాత్రం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలాగా అండి. నేను చేసినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you అండి.